Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మన వీడియోకి వచ్చేసరికి ఒక ఆరోగ్యకరమైన హెల్త్ టిప్ అనేది చెప్పాలనుకుంటున్నానండి. అదేంటి అంటే మొండి దగ్గుని ఎలా నివారించుకోవాలో దానికోసం అయితే ఒక చక్కటి ఉపాయాన్ని అయితే చెప్పబోతున్నానండి. దానికోసం ముందుగా ఒక తమలపాకు, వాము, లవంగ మొగ్గలు మూడు నాలుగు, అలాగే కొద్దిగా తేనె, ఈ నాలుగు పదార్థాలు తీసుకోవాలండి. తమలపాకు పైన కొద్దిగా తేనె రాసి దానిపైన లవంగ పువ్వులు అలాగే వాము, ఈ నాలుగు కూడా కలిపి నమలాలండి. అలా నమిలేటప్పుడు వచ్చిన రసాన్ని మనం మింగుతూ ఉండాలి. అలా మింగడం వలన ఏంటంటే దగ్గు అనేది తగ్గుతుందండి. ఇలా ఒక త్రీ ఫోర్ డేస్ చేస్తే తప్పనిసరిగా ఎటువంటి మొండి దగ్గైనా సరే కంపల్సరిగా తగ్గుతుందండి. ప్లీజ్ ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఎవరికైనా ఇది ఓకే అనిపించింది అంటే మాత్రం ప్లీజ్ నాకం నాకంటూ ఒక కామెంట్స్ పెట్టండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్ సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching. Thank you so much.